Welcome to S T V. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
ఏవీఆర్ కరివేపాకయ్యారా? నేటి అధికార పార్టీ ఆయన్ని వాడుకొని వదిలేసిందా? మొన్నటి వరకు వైసీపీ పాలకుల అవినీతంటూ ఒంటికాలిపై లేచి వారి అవినీతి దోపిడి ఇదిగో అంటూ తూర్పారా పడుతూ తనపై దాడి చేసి హత్యాయత్నం చేసేంత వరకు ఆపద కొని తెచ్చుకున్న ఆనం వెంకటరమణారెడ్డిని నేటి అధికార టీడీపీ వాడుకుని వదిలేసిందా?
తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డిపై గుర్తు తెలియని దుండగులు నెల్లూరులో దాడి చేశారు.
ఆయన ఇంటికెళ్ళారు కొట్టడానికే. ఆయన ఇంటికెళ్ళారా కొట్టడానికి?
నెల్లూరు నగరంలోని మినీ బైపాస్ రోడ్డు ప్రాంతంలో ఉన్న వెంకటరమణారెడ్డి కార్యాలయం సమీపంలో రెండు వాహనాల్లో వచ్చిన దుండగులు దాడికి యత్నించారు.
ఆ,
అప్రమత్తమైన అనుచరులు, టీడీపీ కార్యకర్తలు అడ్డుకోవడంతో ప్రమాదం తప్పింది. గుర్తు తెలియని వ్యక్తులు.
ఆహా,
నేను ఓపెన్ గా ఒకటి చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గుర్తు పెట్టుకో, హాఫ్ టికెట్ నువ్వు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నువ్వు ఏదో పది మంది మనుషులు పంపించి బెదిరిస్తే ఏడో బెదిరిపోయేది ఏమి లేదు, మేము వెనక్కి తగ్గేది లేదు.
సరే.
ఎస్, అవుననే అంటున్నారు ఏవీఆర్ వెంట నడిచిన అభిమానులు. వైఎస్సార్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో నోరు మెదిపేందుకు సాహసించని రోజుల్లో వైసీపీ మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికార పార్టీ నేతలను తూర్పారా పడుతూ తగిన ఆధారాలతో అవినీతి గుట్టును రట్టు చేస్తూ మీడియా సమావేశాల ద్వారా ఢీకొన్న ఆనం వెంకటరమణారెడ్డిని ఎన్నికల విజయానంతరం పాలన చేపట్టిన టీడీపీ గాలి కొదిలేసిందని ఏవీఆర్ అండ్ కో ఆవేదన వ్యక్తం చేస్తోంది.